Hello hi viewers, welcome to our channel. ఆ రైతులందరికీ ఒక శుభవార్త అయితే రావడం జరిగింది. మార్చ్ ఫస్ట్ నుంచి ఈ రైతులందరికీ కూడా ఒక శుభవార్త అయితే వచ్చింది. ఆ శుభవార్త ఏంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి. March first two thousand twenty కందులు కొనేందుకు మార్క్ఫెడ్ సిద్ధమైతే అయింది. రాష్ట్ర వ్యాప్తంగా నూట ముప్పై ఏడు కేంద్రాలు ద్వారా మూడు పాయింట్ ఎనభై ఏడు కోట్ల లక్షల టన్నుల కొనుగోలు చేస్తామని అంచనా వేయడం జరిగింది. దీనిలో భాగంగానే డెబ్బై మూడు పాయింట్ డెబ్బై ఏడు వేల మెట్రిక్ టన్నులు నాఫెడ్ కొనుగోలు చేస్తుందని అంగీకరించడం జరిగింది. మిగిలిన మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది. మరింత కొనుగోలు చేసేందుకు మార్క్ఫెడ్ చైర్మన్ అయిన గంగిరెడ్డి మార్క్ఫెడ్ అధికారులతో చర్చలైతే జరుపుతున్నారు. ఒకవేళ ధరలు తగ్గినట్లయితే కందుల రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ముందే కొనేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా ఎండి అయిన యాదిరెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. కందులు పండించిన రైతులకు ఇది గుడ్ న్యూస్ అని అయితే చెప్పవచ్చు. ఈ మార్చ్ ఫస్ట్ నుంచే కొనుగోలు ప్రారంభించనున్నట్లయితే చెప్పడం జరిగింది. ఈరోజు వచ్చిన అప్డేట్ ఇది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి.